Hello friends, welcome to Sainika. Friends, S S C G D prepare అవుతున్నప్పుడు current affairs, G K and G S ఎలా ప్రిపేర్ అవ్వాలనేది చాలా చాలా మందికి చాలా పెద్ద సందేహం అన్నమాట. ఎందుకంటే ఎస్ఎస్సిలో అండ్ రిమైనింగ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ తో పోల్చుకుంటే ఒక different kind of current affairs, different kind of G K అనేది మనకు అడగడం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియోలో మనము స్పెసిఫిక్ గా ఎస్ఎస్సి జీడీలో మనకు వచ్చే ఎగ్జామ్స్ లో ఏ ఏ అంశాల మీద కరెంట్ అఫైర్స్ అడుగుతారు, ఏ ఏ అంశాల మీద మీకు స్టాటిక్ జీకే అడగడం జరుగుతుంది, ఎలాంటి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది అని చాలా క్లియర్ గా మీకు విత్ ఎగ్జామ్స్ తో పాటు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. రైట్, సో రిమెంబర్ that ఈ అంశాలు ప్రిపేర్ అయ్యారంటే, నేను చెప్తున్న అంశాలు ప్రిపేర్ అయ్యారంటే గ్యారంటీగా మీకు ఇరవైకి ఇరవై క్వశ్చన్స్ స్కోర్ చేయగలిగే సత్తా కూడా మీకు వస్తుందండి. మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్, ఇంగ్లీష్ తో పాటు జీకే కూడా మంచి సబ్జెక్టు అని గుర్తుంచుకోవాలి. ఇది ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వకపోతే మాత్రము కట్ ఆఫ్ రేంజ్ లోనే తణుకులాడుతుంటారని కూడా గుర్తుంచుకోవాలన్నమాట. రైట్, సో ప్రాపర్ గా ప్రిపేర్ అవ్వాలి. జీకేలో కూడా మనం స్కోరు ఎక్కడ తగ్గించకుండా ఉండాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ వరకు మాకు స్కోర్ అయినా క్వశ్చన్స్ అయినా చేయగలగాలి అంటే ఈ అంశాలు ఖచ్చితంగా మీరు ప్రాపర్ గా డెప్త్ గా ప్రిపేర్ అవుతా ఉండాలి. రైట్, ఎక్కువ లేట్ చేయకుండా మనం ఈ అంశాల గురించి చెప్పుకుందామండి. రైట్, సో బిఫోర్ that వచ్చేసి ఆల్రెడీ మనం ప్రీవియస్ గా just two days back seventy five days లో మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన study plans step by step అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. రైట్, దీని తమ్నేల్ కూడా మీరు చూస్తున్నారు. దానికి సంబంధించి వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ప్రాపర్ గా వీడియో మీరు కంప్లీట్ గా చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరైతే ఇంకా చూడలేదు. రైట్, సో ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసే చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ the best course నేను చెప్తున్నాను S S C G D oriented, S S C G D two thousand twenty five oriented గా బెస్ట్ కోర్సు మీకు just four double nine rupees లోనే నేను మీకు సైనిక యాప్ లో అందుబాటులో ఉంచుతాను. Just four double nine, not fourteen ninety nine, four double nine rupees లోనే complete basic concepts, previous year topic wise questions explanation, video explanation and grand test video explanation కూడా మీకు టెస్ట్ సిరీస్ తో పాటు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కలిపి ఫోర్ డబల్ నైన్ లోనే. రైట్, అండ్ ఈ వీడియోలో నేను చెప్పే అంశాలకు సంబంధించిన ప్రతి ఒక్క పీడిఎఫ్, ఎక్సలెంట్ పీడిఎఫ్లు మీకు ఈ కోర్సులో మీకు పొందుపరచడం జరుగుతుంది. ఓకే రైట్, సరే మరి మనకు ఎస్ఎస్సి జీడీలో ఎస్ఎస్సి జీడీలో అడిగే అంశాలు కామన్ గా మనకు వచ్చేసి ఎన్ని ఉంటాయి, ఏ విధంగా అడుగుతాడు. Not like that వేరే ఎగ్జామ్స్ లోగా ఎట్లా పడితే ఎట్లా కరెంట్ అఫైర్స్ అడగడు, ఎట్లా పడితే ఎట్లా జీకే జిఎస్ కూడా అడగడండి, మనం గుర్తుంచుకోవాల్సిన విషయం అనమాట. రైట్, సో ఎస్ఎస్సి జీడీలో మనకు కామన్ గా అడిగే క్వశ్చన్స్ యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందని కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. రైట్, సో ఆ క్వశ్చన్ ప్యాటర్న్స్ అనేది కొన్ని సబ్ అంటే సెలెక్టివ్ కాంటెంటే అనమాట, ఎక్కువ ఉండదు. మళ్ళీ ఆ సెలెక్టివ్ టాపిక్స్ లో మనం డెప్త్ గా పోయామంటే మార్క్స్ మీవే, స్కోర్ మీవే. అలాంటి సెలెక్టివ్ కాంటెంట్ ఏమున్నాయి, సెలెక్టివ్ టాపిక్స్ ఏమున్నాయి అనేది ఈ వీడియోలో నేను slide by slide with examples explain చేయడం అనేది చేస్తాను. దయచేసి సైనిక ఛానల్ మీకు నచ్చుతుంది అని మీరు భావిస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టడం మర్చిపోవద్దు. ఈ వీడియోకి సంబంధించి ఒకసారి మీ మిత్రులు కూడా తెలియచేయండి. ఎందుకంటే ఇంత డెప్త్ గా మీకు సబ్జెక్టును బట్టి అనాలిసిస్ ఇస్తున్నాము అంటే ఖచ్చితంగా సైనిక యాప్ లో ఎలాంటి కోర్సు ఇస్తున్నాము అనేది మీరే గ్రహించాల్సిన విషయం అనమాట. ఓకేనా? కాంటెంట్ డంపింగ్ అనేది ఉండదు, కన్ఫ్యూషన్ ఉండదు, రైట్? సో ఇక్కడ మనం చూస్తే ఫస్ట్ ఫస్ట్ మీకు అక్షరాలు కొద్దిగా చిన్నగా కనపచ్చు, right? So music and instrument కు సంబంధించి మ్యూజిక్ అండ్ ఇన్స్ట్రుమెంట్ కు సంబంధించి చూడండి సార్, ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా మీకు అడుగుతాడు. ఇది ఒక అంశము, దీనికి సంబంధించి డెప్త్ గా మీకు ఆ మనకు డెప్త్ గా దీని గురించి చదువుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే మనకు టాపిక్ తెలుసు ఎక్కడి నుంచి క్వశ్చన్ వస్తుంది అనేసి, బట్ ఏం చదువుకోవాలనేది మాత్రమే మీరు చేయాల్సిన పని. ఓకేనా? రైట్. సో ఫర్ సపోజ్ కొన్ని క్వశ్చన్స్ చూద్దామండి. రైట్, మ్యూజిక్ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ నుంచి, అంటే జానపద గీతాలు, సంగీతాల గురించి, అంటే ఇంకా ఘరానా అని కొన్ని ఉంటాయి, అది మన మ్యూజిక్ లో తెలుస్తుంది. సో సంగీత వాయిద్యాలు, వాయిద్యకారులు ఒకటి లేదా రెండు, ఒక క్వశ్చన్ కామన్ గా వస్తుంది, రెండు క్వశ్చన్స్ ఎవ్రీ టూ పేపర్స్ లో రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఎలాంటివి వస్తాయి క్వశ్చన్స్? భారత శాస్త్రీయ గాయకుడు పండిత్ జస్రాజ్ ఈ కింది సంగీత ఘరానాకు సంబంధించిన వాడు. Buddhadev Das Gupta, right? So ఏ ఇన్స్ట్రుమెంట్ వాయిస్తారు, రైట్? ఇంకా వచ్చేసి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సితార్ వాయిద్యకారుడు ఎవరు, రైట్? సో ఇలా మీకు క్వశ్చన్స్ అడుగుతానే ఉంటాడు మ్యూజిక్ అండ్ ఇన్స్ట్రుమెంట్ కు సంబంధించి. ఓకేనా గైస్? డెప్త్ గా ఇవి అంశాలు చదువుకోవాలి. ఈ అంశమే మీరు డెప్త్ గా చదువుకోండి, ఒక క్వశ్చన్ గ్యారంటీ లేదా రెండు క్వశ్చన్స్ గ్యారంటీ. ఈ విషయం గుర్తుంచుకోవాలండి. సో there after వచ్చేసి మనకు ఫెస్టివల్స్ గురించి క్వశ్చన్ అడుగుతాడు. ఫెస్టివల్స్ ఏ ఫెస్టివల్స్ ఏ స్టేట్ లో సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ టైంలో సెలబ్రేట్ చేసుకుంటారు, ఎవరికి ఎవరికి ఎవరు సెలబ్రేట్ చేసుకుంటారు, ఏ దేవుళ్ళ మీద సెలబ్రేట్ చేసుకుంటారు, ఇలాంటి క్వశ్చన్సే అడుగుతాడు. ఖచ్చితంగా ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడం జరుగుతుంది. డెప్త్ గా వెళ్ళాలి ఈ క్వశ్చన్స్ టాపిక్ మీద, ఈ ఫెస్టివల్స్ టాపిక్ మీద డెప్త్ గా వెళ్ళాలి, ఒక క్వశ్చన్ గ్యారంటీ. ఎందుకంటే జీకే జిఎస్ కరెంట్ అఫైర్స్ అంటే ఒక పెద్ద సముద్రం, దాంట్లోంచి జస్ట్ నేను తీసుకొచ్చి మంచినీళ్ళలాగా ఈ టాపిక్స్ బాగున్నాయరా, ఈ టాపిక్సే చదవండి. ఎందుకంటే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నేను గమనిస్తున్నాను. అండ్ ఎస్ఎస్సి వాళ్ళు అడిగే క్వశ్చన్ యొక్క ప్యాటర్న్స్ కూడా ఇక్కడ నుంచే వస్తాయి, వేరే చోటు నుంచి పోవు. అండ్ డ్యామ్ షూర్ నెక్స్ట్ మీ ఎగ్జామ్ లో కూడా ఇక్కడ నుంచే క్వశ్చన్స్ పడడం జరుగుతుంది. గుర్తుంచుకోవాల్సిన విషయం. కావాలంటే మీరు ఎంటీఎస్ చూడండి, సిహెచ్ఎస్ఎల్ చూడండి, సిజిఎల్ చూడండి, దానికంటే ముందు జరిగిన ఎస్ఎస్సి జీడీ చూడండి. ఈ అంశాలే మీకు క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. మేబీ క్వశ్చన్స్ కొంచెం డెప్త్ పడుతుంటాయి, అది వేరే విషయం, కానీ అంశాలన్నీ ఇక్కడ నుంచే వస్తాయి, రైట్? సో ఖచ్చితంగా Like for suppose festivals, Sohrai festival ఎక్కడ జరుపుకుంటారు అండ్ ఏ మూన్ డేలో సెలబ్రేట్ చేసుకుంటారు, ఇంకా ఫెస్టివల్స్ కొన్ని ఎన్ని రోజులు జరుపుకుంటారు, రైట్? సో ఇలాంటి మనకు త్రిశూర్ త్రిశూర్పురం సంథింగ్ ఫెస్టివల్ ఉంది, ఎక్కడ జరుపుకుంటారు, ఎన్ని రోజులు జరుపుకుంటారు, ఇలా ఫెస్టివల్స్ గురించి చాలా చక్కగా మీకు క్వశ్చన్స్ అడుగుతారు. ఆర్ట్స్ అండ్ కల్చర్ అనే కాన్సెప్ట్ నుంచి ఇవన్నీ మీకు వస్తాయండి, గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఒక క్వశ్చన్ గ్యారంటీగా మీకు ఫెస్టివల్స్ నుంచి ఖచ్చితంగా రావడం జరుగుతుంది, అర్థం చేసుకోవాల్సిన విషయం. మీరు చేయవలసిన దానిలో ఏం లేదండి, కాస్త డెప్త్ గా చదువుకోవడం దీనికి సంబంధించినండి. ఇవన్నీ పీడిఎఫ్ లో చూడండి, స్పెసిఫిక్ గా తయారు చేసి ఎస్ఎస్సిజిడికి, ఎంటీఎస్ కు, వీటన్నింటికి స్పెసిఫిక్ గా తయారు చేసి నేను మీకు కోర్సుల్లో ప్రొవైడ్ చేస్తున్నాను. The best అంటే ఇలాంటి పీడిఎఫ్ లింక్ ఎక్కడ దొరకవు, అది గమనించాలి, రైట్? సరే, మరి నెక్స్ట్ చూద్దాం. స్పోర్ట్స్ కు సంబంధించిన విషయాల గురించి మనం మాట్లాడుకుంటే స్పోర్ట్స్ పర్సన్స్ గురించి, ఏ పర్సన్ ఏ స్పోర్ట్స్ కు చెందిన వారు, అండ్ స్పోర్ట్స్ యొక్క టర్మినాలజీ గురించి, ఆ స్పోర్ట్స్ ఈవెంట్స్ ఏ ఇయర్ లో జరుగుతాయనే దాని గురించి అయితే చాలా చాలా చక్కగా మీకు క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఓకేనా? Right. So ninth edition of Asian Games ఎక్కడ జరిగాయి, రైట్? సో అంటే ఈ రీసెంట్ గా అడిగినట్టే కాదండి, పాతటి కూడా అడుగుతాడు. ఏషియన్ గేమ్స్ గురించి, ఒలింపిక్స్ గురించి, ఇంకా ఫుట్బాల్ గురించి, క్రికెట్ గురించి, పాత ఎక్కడ ఈవెంట్స్ ఎక్కడ పాత జరిగినాయని కూడా అడుగుతా ఉంటాడు అనమాట, రైట్? సో ఇక లైక్ స్పోర్ట్స్ పర్సన్స్ మనికా బాత్రా ఏ స్పోర్ట్స్ కు చెందింది లేదా ఏ స్పోర్ట్స్ కు చెందనిది, ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ అడుగుతూ ఉంటాడు అనమాట. స్పోర్ట్స్ పర్సనాలిటీస్ కూడా మనం చాలా చక్కగా చదువుకోవాలి, రైట్? సో స్పోర్ట్స్ టర్మ్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఫేస్ ఆఫ్ అంటే ఎలా ఉంటుంది, ఏ క్రికెట్ ఏది ఏ స్పోర్ట్స్ కు సంబంధించింది ఫేస్ ఆఫ్ అంటే, ఇలాంటి టర్మినాలజీస్ గురించి చక్కగా మీకు క్వశ్చన్స్ అడుగుతారు. అక్కడి నుంచి క్వశ్చన్స్ రావడం గ్యారంటీ. ఓకేనా? రైట్. ఇక ఇంపార్టెంట్ స్పోర్ట్స్ ఈవెంట్స్, వాటి యొక్క వెన్యూస్, ఇయర్స్, ఏషియన్స్ అనుకుందాము, లేదంటే ఒలింపిక్స్ అనుకుందాము, ఇంకా ఫుట్బాల్ వరల్డ్ కప్ అనుకుందాము, హాకీ వరల్డ్ కప్ అనుకుందాం, కబడ్డీ అనుకుందాము, క్రికెట్ అనుకుందాం. ఇవన్నీ మేజర్ స్పోర్ట్స్ ఈవెంట్స్ ఏ ఏ ఇయర్లలో జరిగాయి రీసెంట్ గా, అండ్ మెయిన్ ఇండియాలో ఏ ఇయర్ లో ఎక్కువగా జరిగాయి, అండ్ వెన్యూస్ ఎక్కడ జరిగాయి, లైక్ ఫెడరేషన్ ఇండియా హాకీకి సంబంధించి టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఎక్కడ జరిగాయి అని అడుగుతాడు, లైక్ ఒరిస్సా. సో అలాంటివి ఎవరు గెలిచారని అడుగుతాడు. అది ప్లస్ ఇయర్స్ ఏ ఇయర్ లో జరిగాయి అనేది చాలా చక్కగా మీకు క్వశ్చన్స్ అడుగుతారండి ఈ స్పోర్ట్స్ కు సంబంధించి. ఒకటి లేదా రెండు కన్ఫర్మ్ గా మీకు ఇందులోంచి క్వశ్చన్స్ వస్తాయి. ఇదే టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, అది మనం గమనించాల్సిన విషయం. ఓకేనా? రైట్. ఇంకా సెన్సస్ నుంచి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ మనకు టాపిక్ ఒకటి లేదా రెండు క్వశ్చన్, రైట్? సెన్సస్ నుంచి ఒక క్వశ్చన్ గ్యారంటీ, రెండు కూడా అడగచ్చు, రైట్? సెన్సస్ ముఖ్యంగా తీసుకుంటే రెండు వేల పదకొండు యొక్క జనాభా లెక్కలు బాగా అడుగుతాడు. దానికంటే ముందు రెండు వేల ఒకటి సమ్ టైమ్స్ కొన్ని కొన్ని అడుగుతా ఉంటాడు అనమాట. లైక్ కొన్ని ఇండిపెండెన్స్ టైంలో జరిగిన జనాభా లెక్కల గురించి అడుగుతాడు. దీనికి సంబంధించి లైక్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే చూడండి, భారతదేశ జనాభా లెక్కల ప్రకారం భారతదేశం అతి తక్కువ లింగ నిష్పత్తి కలిగిన ఇదేంటి అంటే రాష్ట్రం ఏది, రైట్. ఇంకా జనాభా లెక్కల ప్రకారము పురుషుల మహిళల మధ్య అక్షరాస్యత వ్యత్యాసం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది, రైట్. సో ఏ జనాభా గణనలో మనకు పెరుగుదల రేటు నెగటివ్ గా ఏర్పడింది? ఈ these all are ఒక మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. బట్ జనాభా సెన్సస్ అనే కాన్సెప్ట్ లో దాదాపు మూడు వందల యాభై క్వశ్చన్స్ ప్రీవియస్ గా కలెక్ట్ చేసి మీకు పీడిఎఫ్ లో ఇస్తున్నా. ఇంగ్లీషు తెలుగు రెండింట్లో ఉన్నాయి. కావాలంటే మీకు ఎలా ఉంటాయని తెలుసుకోవాలంటే టెలిగ్రామ్ ఛానల్లో కూడా నేను ఫ్రీగా ఈ యొక్క పాపులేషన్ అనే దాని మీద మీకు పీడిఎఫ్ అనేది షేర్ చేశాను ఫ్రీగానే. ఒక్కసారి have a glance, Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి. ఎలాంటి మన క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు, దానికి సంబంధించిన డాటా కూడా మేము మీకు చేసి ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనా? సో సెన్సస్ నుంచి గ్యారంటీగా క్వశ్చన్ మీకు మిస్ అవ్వడు. నెక్స్ట్ చూద్దాం పుస్తకాలు మరియు రచయితలు, రైట్. ఇక్కడ ఫియర్లెస్ గవర్నెన్స్ ఎవరు రాస్తారు, రైట్. వింగ్స్ ఆఫ్ ఫైర్ ఎవరు రాస్తారు, రైట్. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి. పృథ్వీరాజ్ రాసు అంటే ఎవరు రాస్తారు, రైట్. ఎవరి మీద రాస్తారు, రైట్. మెగస్తనీస్ ఏం రాస్తాడు, మనకు కౌటిల్యుడు ఏం రాస్తాడు, ఇండికా దేనికి, ఆ మనకు అర్థశాస్త్రం దేనికి, ఒకటి కాదు రెండు కాదు, చరిత్రలో చాలా రకాలైన పుస్తకాలు ప్లస్ రీసెంట్ గా రాసిన పుస్తకాలు చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కరెంట్ అఫైర్స్ అనే కాన్సెప్ట్ లో ఈ యొక్క పుస్తకాల గురించి చాలా చక్కగా మేము కవర్ చేస్తున్నాం. ఎంతవరకు అడిగే అవకాశం ఉంటుందో అంతవరకు ప్రీవియస్ గా ఎన్ని అడిగినాడో అవన్నీ కూడా నేను పీడిఎఫ్ లో మీకు ఇస్తున్నాను. ఓన్లీ థింగ్ ఏంటంటే రెడీమేడ్ గా లడ్డు తయారు చేసి పెట్టాము, మీరు తినాలి, అది కాన్సెప్ట్ అన్నమాట. అంటే జోక్ చేయట్లేదు, చాలా సీరియస్ గానే చాలా హార్డ్ వర్క్ చేసి మేము ఇవన్నీ పీడిఎఫ్ రెడీ చేసి పెట్టున్నాం మీ కోర్సులో మీకోసం, రైట్. సో నెక్స్ట్ చూద్దాం. తీసుకోం సార్ అంటే మనకి చేసేది ఏం లేదు, but you should know A concept నుంచి ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అడుగుతారు అనేది తెలుసుకోండి, ఇంపార్టెంట్, రైట్. సో నెక్స్ట్ చూద్దాం ఇంపార్టెంట్ ఫార్మ్ ఆఫ్ డాన్సెస్. అంటే ఇందాక మనం ఇన్స్ట్రుమెంట్స్ మ్యూజిక్స్ గురించి మాట్లాడుకున్నాం, డాన్స్ ఫార్మ్స్ గురించి మాట్లాడుకుంటాం అనమాట. భరతనాట్యం ఏ రాష్ట్రానికి చెందింది, రోషన్ కుమారి, ఆ పోషణ మనకు శోభన నారాయణ, మనకు మనకు వచ్చేసి మాయారావు, అంటే ఇలాంటి కొన్ని వీళ్ళందరూ ఏ డాన్స్ కు చెందిన కళాకారులు. రెండు పండితు పంతి నృత్య రూపకం దేనికి సంబంధించింది, ఏ రాష్ట్రానికి సంబంధించింది, డాన్సర్ లైక్ పద్మా సుబ్రహ్మణ్యం, వీళ్ళ యామిని కృష్ణమూర్తి, వీళ్ళందరూ ఎవరు, ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన బిరుదులు ఎప్పుడెప్పుడు వచ్చాయి, పద్మశ్రీ కావచ్చు, పద్మభూషణ్ కావచ్చు, ఇలాంటివన్నీ మీకు ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతా ఉంటాడు. ఇక్కడ నేను సంగీతము, సంగీత వాయిద్యకారులు అని చెప్పాను కదా, అక్కడ కూడా ఏంటంటే వాళ్ళకు వచ్చిన బిరుదుల గురించి చాలా చక్కగా క్వశ్చన్స్ అడుగుతా ఉంటారు, ఏ ఇయర్ లో వచ్చిన బిరుదులు అని కూడా అడుగుతా ఉంటారు. ఇవన్నీ సార్ ఎట్లా పడితే ఎట్లా దొరికే కాంటెంట్ కాదు.
ప్రాపర్ గా ఒక టైం డెడికేషన్ తో కలెక్ట్ చేసి పెడుతున్నామండి కోర్సులో. అందుకే నేను కోర్సు కొనడం కోసం చెప్పట్లేదు, బట్ కాంటెంట్ సోర్స్ చెప్తున్నాను అనమాట, రైట్? సో ఎక్కడ దొరికినా కూడా మీకు ఈ కాన్సెప్ట్ టాపిక్ ఎక్కడ దొరికినా కూడా సరే మంచిగా ప్రిపేర్ అవ్వడం అనేది వదలద్దు. ఖచ్చితంగా ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఒకసారి కావాలి మీకు నేను చెప్తున్న వీడియోల మీద ఎలాంటి డౌట్ వచ్చినా కావాలంటే ప్రీవియస్ ఇయర్ పేపర్స్ ఒకసారి అనాలిసిస్ చేసుకోవచ్చు. అవార్డ్స్ అండ్ ఆనర్స్ గురించి మాట్లాడితే, రైట్, ఇదే స్పోర్ట్స్ అంటే ఈ యొక్క వీటికి అంటే పద్మశ్రీ, పద్మభూషణ్, భారతరత్న, రైట్? భారతరత్న అనేది చాలా తక్కువ అడుగుతారు. పద్మశ్రీ, పద్మభూషణ్, రైట్, పద్మ విభూషణ్ గురించి చాలా చక్కగా అడుగుతారు. లైక్ ఇక్కడ మళ్ళీ సంగీత నాటక అకాడమీల గురించి మంచిగా అడుగుతాడు అవార్డు, కళానిధి అవార్డ్స్ గురించి అడుగుతాడు. ఈ అవార్డ్స్ గురించి మనం చాలా చక్కగా చదువుకోవాలి, రైట్? ఎస్ఎస్సి జీడీలో కామన్ గా ఎలా క్వశ్చన్స్ మనకు వచ్చే అవకాశం ఉన్నాయంటే ప్రీవియస్ గా కవర్ చేస్తున్న క్వశ్చన్స్ మాక్సిమం రిపీట్ అయ్యేదానికి అవకాశాలు ఉంటాయి. కొత్తగా ఇచ్చిన మనం చెప్పలేము, బట్ ఈ అంశాల నుంచి మనకు క్వశ్చన్స్ ఇవ్వడం అనేది గమనించాల్సిన విషయం అనమాట, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ కాన్సెప్ట్ కి వస్తే, సార్ కరెంట్ అఫైర్స్ ఎట్లా పడితే అట్లా అడగడు, ఎలా పడితే అట్లా అడగడు కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ లో కామన్ గా కొన్ని అంశాలను మాత్రమే ఫోకస్ చేయడం జరుగుతుంది. అదేంటి? అపాయింట్మెంట్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. అది అపాయింట్మెంట్స్ ఏ మనకు ఏ గవర్నర్ ఎవరు చేంజ్ అయ్యారు, మనకు సెంట్రల్ మినిస్ట్రీలో ఎవరు చేంజ్ అయ్యారు, లేదంటే ఇంటర్నేషనల్ గా ఎవరన్నా చేంజ్ అయ్యారు ఆర్గనైజేషన్స్ కి, ఏదైనా మెయిన్ ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్ కి ఎవరైనా చేంజెస్ అయ్యారా, ఎవరైనా చీఫ్ మినిస్టర్స్ చేంజెస్ అయ్యారా, రీసెంట్ అపాయింట్మెంట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. చాలా చక్కగా ఇక్కడ నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. ఆర్బిటరీస్ వచ్చేసి మనకు ఎవరు చనిపోయినారు, ఈ ఇట్లాంటివన్నీ కామన్ గా అడగరు, వదిలిపెట్టేయండి. ఏమన్నా వచ్చినా కూడా మీ కాన్సెప్ట్ లో మీరు చదివే స్టడీ మెటీరియల్స్ ఇలాంటివి వచ్చినా కూడా వదిలిపెట్టేయండి, ఓకేనా? సో ఇండెక్సెస్ కూడా కామన్ గా అడగలేదు, మీరు వదిలిపెడితేనే బాగుంటుంది. వేరే వాటి మీద ఎక్కువ ఫోకస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. డేస్, మిలిటరీ ఎక్సర్సైజెస్ మీద మనకు జనరల్ గా ఎస్ఎస్జీడీలు ఎక్కడ చాలా రేర్ గా అడిగారు, చాలా రేర్, బట్ ఇది చాలా ఇంపార్టెంట్ వేరే కరెంట్ అఫైర్స్ కి, వేరే ఎగ్జామ్స్ కి. బట్ ఇక్కడ మనం ఎస్ఎస్సి ఓరియంటేషన్ లో చాలా తక్కువ ఈ క్వశ్చన్స్ రావడం గమనిస్తున్నాం అనమాట, రైట్? డేస్ అనేది కొంచెం సమ్వాట్ మనం ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. లేటెస్ట్ స్కీమ్ అనేది మోస్ట్ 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 ఇంపార్టెంట్ అనమాట. లేటెస్ట్ ఎకానమీ పరంగా కావచ్చు, గవర్నమెంట్ తీసుకున్న ప్రతి ఒక్క స్కీమ్ గురించి మనము లేటెస్ట్ గా గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో ఏం స్కీములు జరిగాయి, లైక్ ఇప్పుడు నీతి ఆయోగ్ గురించి కూడా ఇప్పుడు కూడా అడుగుతా ఉంటాడు. డిజిటల్ ఇండియా, స్మార్ట్ సిటీస్ గురించి కూడా ఇప్పుడు కూడా అడుగుతా ఉంటాడు. ఈ విషయాన్ని గమనించాలి. ఇవన్నీ స్కీమ్సే. మోస్ట్ ఇంపార్టెంట్ జవహర్ రోజ్గార్ యోజన రెండు వేల సంవత్సరంలో జరిగింటది. సో వాటిని కూడా ఇప్పుడు అడుగుతానే పోతా ఉంటారు. ఈ విషయాలు గుర్తుంచుకోవాలి. అట్లాంటి మోస్ట్ ఇంపార్టెంట్ స్కీమ్స్ మీరు చక్కగా చదువుకోవాలండి. ఇవన్నీ కూడా మేము ప్రొవైడ్ చేస్తూనే ఉన్నాం కోర్స్ తీసుకున్న వాళ్ళకి. స్పోర్ట్స్ ఈవెంట్స్ గురించి మళ్ళీ మాట్లాడితే ఒకసారి కప్స్, ట్రోఫీస్, రైట్, ఎలా కొన్ని క్వశ్చన్స్ అడుగుతాడో చూద్దాం. క్రికెట్ మహిళా ఆసియా కప్ ఏ దేశంలో జరిగింది, right? Tokyo Olympics gold medal మన ఇండియాలో ఎవరెవరు గెలిచారు, ఎన్ని మెడల్స్ గెలిచారు? ఫర్ సింపుల్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నా.
ఫీఫా అండర్ సెవెంటీన్ మహిళా వరల్డ్ కప్ మ్యాచ్ ఎక్కడ జరిగింది? రెండు వేల ఇరవై రెండే కావచ్చు, కానీ ఇవి కూడా కరెంట్ అఫైర్స్ కింద కాన్సెప్ట్ లోనే మిమ్మల్ని అడుగుతా ఉంటాడు. ఓకే రైట్, మనకు federation India hockey international hockey మనకు రెండు వేల ఇరవై మూడు ఎక్కడ జరిగింది, ఏ రాష్ట్రంలో జరిగింది, ఎవరు గెలిచారు, ఇవన్నీ కామన్ గా మీకు కరెంట్ అఫైర్స్ లో కవర్ చేసే కాన్సెప్ట్స్ అండి. కరెంట్ అఫైర్స్ లో కొత్తగా ఎక్కడి నుంచి తీసుకున్నాడో ఇలాంటి కాన్సెప్ట్ నుంచే తీసుకుని రావడం జరుగుతుంది. కరెంట్ అఫైర్స్ కి సంబంధించి ఏదో ఒక ఫీల్డ్ నుంచి మీకు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ మనకు మెయిన్ సబ్జెక్ట్ కాంటెంట్ పరంగా తీసుకుంటే, సబ్జెక్ట్స్ పరంగా తీసుకుంటే రైట్, సో ఫస్ట్ చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటాం. యాజ్ యూజువల్ గా చరిత్రలో రెండు క్వశ్చన్స్ రావడం జరుగుతుంది, రెండు రైట్ గుర్తుంచుకోవాలా. ఈ రెండు గురించి మనం మాట్లాడుకుంటే చరిత్ర అంతా చదవాలనుకుంటే ఇంకా అయిపోతుంది నీ పని, సంవత్సరం టైం పట్టినా కూడా నువ్వు చరిత్ర చదవలేవు. మౌర్యుల గురించి, బౌద్ధుల గురించి, జైనుల గురించి, వాళ్ళు కట్టిన స్మారకాలు, భవనాలు, లేకపోతే ఎవరైనా పాలకులు, రైట్, సో ఆ వాటి గురించి మనం ముఖ్యంగా చదువుకోవాలి. ఏది ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీలో లైక్ ఎలా ఉంటే సాంచి స్తూపము ఏ రాష్ట్రంలో ఉంది, ఏ యుద్ధం తర్వాత అశోకుడు రాజ్యాక్రమణను విడిచి శాంతియుత పాలనకు నాంది పలికాడు. So like these questions. But ఇవన్నీ క్వశ్చన్స్ సార్ ఎట్ట సార్ చదివేది ఏన్షియంట్ హిస్టరీ అంటే మామూలు సార్ అది ఒక శాటభారతం సార్ అంటే లైక్ జస్ట్ మీరు వేయాల్సింది పీవైక్యూస్ అండి. ఈ టైంలో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉంటాయి, eight hundred nine hundred previous year questions దీనికి సంబంధించిందే ఉంటాయి అన్నమాట. The best thing ఏంటంటే నేను ఇప్పుడు మీకోసము లైవ్ క్లాసెస్ కండక్ట్ చేయబోతున్నాను. ఏది on G K and G S four double nine rupees కోర్సులో లైవ్ క్లాసెస్ జీకే జిఎస్ మీద కండక్ట్ చేయబోతున్నాను. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. లేదు సార్ మేము ఫోర్ డబల్ నైన్ తీసుకోలేమంటే test series course two double nine లోనే అందుబాటులో ఉంది. ఇందులో కూడా నేను స్పెసిఫిక్ గా జీకే వాళ్ళ కోసం, జిఎస్ వాళ్ళ కోసం, ఎందుకంటే ఖచ్చితంగా ఇక్కడెక్కడో చోట దెబ్బ పడతారు అనేసి ఉద్దేశంతోనే టూ డబల్ నైన్ వాళ్ళకు కూడా నేను ఈ లైవ్ క్లాసెస్ ఇచ్చేదానికి రెడీ అవుతున్నాము. ఇక్కడ మీరు ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాలి, వేరే వాళ్ళకంటే ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాలంటే ఈ అంశాలు ఎలా ప్రిపేర్ అవ్వాలని నేను మీకు అక్కడ చాలా చక్కగా ఇస్తాను. డిసెంబర్ నుంచి ఈ క్లాసెస్ అనేది స్టార్ట్ అవుతాయండి. లైవ్ ఇంటరాక్టివ్ క్లాసెస్ ఉంటాయి, గుర్తుంచుకోవాల్సిన విషయం. ఏ కోర్స్ తీసుకున్నా కూడా మీకు ఈ యొక్క లైవ్ క్లాసెస్ అనేది నేను మీకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. Okay guys, right. So నేనే మీకు అంశం నుంచి ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుతుంది. రైట్, సరే, ఇక్కడ మిడివల్ హిస్టరీ గురించి ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. విజయనగర సామ్రాజ్య స్థాపకుల గురించి, క్రోనాలజీ అండ్ సుల్తానేట్స్ గురించి, రైట్, వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్ గురించి మనం ఎక్కువగా మాట్లాడుకుంటాం అనమాట. ఓకేనా? సరే, ఆధునిక చరిత్రలో ఏం లేదబ్బా, ప్రధాన సంస్థలు, ఇంటర్నేషనల్ ప్రధాన ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్స్, ఇంపార్టెంట్ అగ్రిమెంట్స్ ఏమైనా ఒప్పందాలు, పురందర్ సంధి ఎక్కడ జరిగింది, అమృత్సర్ సంధి ఎక్కడ జరిగింది, రైట్, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ఉద్యమాలు, రైట్, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ఉద్యమం గురించి చాలా చక్కగా అడుగుతూ ఉంటాడు. సత్యాగ్రహాల గురించి, కొన్ని యుద్ధాల గురించి, వాందివాసి యుద్ధం ఎక్కడ జరిగింది, battle of Buxar, battle of ప్లా ప్లాసీ ఇలాంటి యుద్ధాలన్నీ. దాని తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ గురించి చాలా చక్కగా మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అంశాలు ఇవే, ఇంతకంటే ఎక్కువ మీకు పోరండి, గుర్తుంచుకోవాలి. ఇవి డెప్త్ గా చదవండి చాలు, మీకు ఇరవైకి ఇరవై గ్యారెంటీ. పాలిటీ గురించి తీసుకుంటే ఇవంతా పక్కన పెట్టండి, నేను మీకు ఒక్కటే పీడిఎఫ్ ఇస్తాను. ఆ పీడిఎఫ్ బాగా బట్టి కొట్టుకోండి, మీకు అందులోంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. సార్ రాలేదు అని కొంతమంది చాలా మంది చెప్తారు. వాళ్ళ చూడండి, టెంటేటివ్ గా ఇవి వస్తాయి అనేసి నేను మాక్సిమం ఏరియా కవర్ చేస్తూ మీకు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే నేను ఇచ్చిన వాటిలోనే ట్వంటీ అవుట్ ఆఫ్ ట్వంటీ దీంట్లోనే పర్టికులర్ గా వస్తాయని కూడా గ్యారంటీ. ఎందుకంటే పేపర్ డెప్త్ గా వచ్చిందంటే మన మన పేపర్ లోంచి రావు, అది అర్థం చేసుకోవాలి. బట్ టెంటేటివ్ గా ఇవి చదవాలి అనేది కాన్సెప్ట్. ఇవి చదవకుండా అయితే మీరు ఎగ్జామ్ కు పోవద్దు. ఇవి చదివిన తర్వాత మీది ఏదైనా టైం ఉందంటే మీ ఇష్టం ఏదైనా చదువుకోండి అని నేను చెప్తా. ఓకేనా గైస్? ఇది పాలిటీకి సంబంధించి ఆర్టికల్స్ మీదనే ఎక్కువగా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అందులో కూడా parts, schedules, right, fundamental rights, national emergencies, fundamental duties, వీటి మీదనే ఎక్కువగా అడుగుతూ ఉంటాడండి. యూనియన్ వీటి మీదనే చాలా ఎక్కువగా అడుగుతూ ఉంటాడు, గమనించాల్సిన విషయం. ఓకేనా? రైట్. సో ఇవి కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ క్లాసెస్ అనేది, లైవ్ క్లాస్ అనేది డిసెంబర్ నుంచి నేను స్టార్ట్ చేయబోతున్నా, గుర్తుంచుకోవాలా. ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ గురించి కూడా రీసెంట్ గా ఏమైనా జరిగి ఉంటే, ఇంపార్టెంట్ బిల్స్ కూడా రీసెంట్ గా ఏమైనా జరిగి ఉంటే వాటి గురించి అడుగుతూ ఉంటాడు. రైట్. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీ గురించి మాట్లాడుకుంటే, ఎక్కడ ఎకానమీలో స్కీమ్సే మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎకానమీలో కూడా స్కీమ్సే మోస్ట్ ఇంపార్టెంట్. దాని తర్వాత వచ్చేసి టర్మినాలజీ, ఇంపార్టెంట్ టర్మినాలజీ. జీడిపి అంటే ఏంటి, ఎస్ఎల్ఆర్ అంటే ఏంటి, వారి యొక్క మీనింగ్ ఏంటి, ఇవి బాగా తెలుసుకోవాలి, ఇవి బాగా తెలుసుకోవాలి. రైట్. సో బడ్జెట్ అంటే ఏంటి, అవి ఏ ఏ ఆర్టికల్ ద్వారా బడ్జెట్ ను ప్రవేశపెడతారు, ఎవరు ప్రవేశపెడతారు, ప్రభుత్వ పథకాలు దేని గురించి, గరీబీ హటావు, బికారీ హటావు, రైట్. సో ఇవన్నీ వచ్చేసి మనకు మనకి ఎకానమీలో అడుగుతాడు. ఇంకా అన్ఎంప్లాయ్మెంట్ గురించి, how many types of unemployments are there, G D Ps గురించి, ఇవన్నీ ఎకానమీలో అడిగే మనకు బేసిక్ గా అడిగే క్వశ్చన్స్ అన్నమాట. Why because మీరు టెన్త్ క్లాస్ సబ్జెక్ట్ వెళ్తున్నారు కాబట్టి మరీ ఎకానమీలో డెప్త్ వెళ్తే ఇంకా దిక్కు తెలియదు వస్తారు అనేసి బేసిక్ గానే అడుగుతారు. బట్ ఆ బేసిక్ గా అడిగేటియే దాదాపుగా ఒక ఐదు వందల క్వశ్చన్స్, ఆరు వందల క్వశ్చన్స్ వరకు కలెక్ట్ అయ్యాయి, గుర్తుంచుకోవాలి. సో అవన్నీ చదివితే ప్రాపర్ గా అందులోంచి వస్తాయి, వచ్చే సంభావన ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఉంది. ఇంత క్లియర్ గా ఇలా వస్తాయి అని చెప్పింది మనకు వన్ అండ్ ఓన్లీ మన సైనిక ఛానల్ అండి. ఇంత డెప్త్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. అవునా కాదా మీరే కామెంట్ సెక్షన్ లో తెలియచేయాలి. ఓకేనా? రైట్. చూద్దాం జియోగ్రఫీ గురించి మనం మాట్లాడుకుంటే చూద్దామండి. జియోగ్రఫీలో కామన్ గా వచ్చేసి ఆ ఎర్త్ యొక్క ఫార్మేషన్ గురించి అడుగుతా ఉంటాడు, అట్మాస్ఫియర్స్ గురించి అడుగుతా ఉంటాడు, రైట్. ఏదో రివర్స్ గురించి అడుగుతాడు, నేషనల్ పార్క్స్ గురించి అడుగుతాడు, రైట్. సో ఇంకా సోలార్ సిస్టమ్స్ గురించి మనకు అడిగేదానికి మంచి సంభావన ఉందన్నమాట. ఇవి మనకు జియోగ్రఫీలో మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ గ్యారెంటీగా అడిగే క్వశ్చన్స్, రైట్. సో రివర్స్ గురించి, ఆ మనకు ఫార్మేషన్స్ గురించి, ఇంపార్టెంట్ రాక్ సిస్టమ్స్ గురించి చాలా చక్కగా అడుగుతూ ఉంటాడు. ఎక్కువ డెప్త్ పోడు మళ్ళీ.
వీటికి సంబంధించి కూడా కనీసం అంటే కనీసం ఒక నాలుగు వందల ఐదు వందల క్వశ్చన్స్ డిస్కషన్స్ లో పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి స్కోర్ రావడం జరుగుతుంది అనమాట. ఇది మనకు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ గురించి అడిగే అవకాశం ఉంది అనమాట, right? So important projects, right. దాని తర్వాత వచ్చేసి బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ. నేను మీకు అంతా ఒకటే చెప్పేదండి, బేసిక్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయో, ఎంత ఉంటాయో, రైట్? ఆ బేసిక్ క్వశ్చన్స్ రిపీట్ చేసుకోండి. ఒకటే చెప్పేది, వీటన్నింటి గురించి చదివి దిక్కు తెలియక అంటే ఎక్కడి నుంచి క్వశ్చన్స్ వస్తాయి అనేసి దిక్కు తెలియసి వస్తామండి. మీరు చదువుకునే ఏ మెటీరియల్ అని కావచ్చు, ఇర్రెస్పెక్టివ్, రైట్? సో ఒక ప్రాపర్ గా మనకి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎలా పడ్డాయని ఖచ్చితంగా వాటిని చదువుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. వాటి నుంచి రిపీట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వాటిని ఖచ్చితంగా చదువుకుందామండి, రైట్? సో సైనిక యాప్ లో ఏదైతే ఫోర్ డబల్ నైన్ కోర్సు ఉంది కదా, four double nine course and two double nine test series course అయినా కావచ్చు, టెస్ట్ సిరీస్ కోర్స్ అయినా కావచ్చు, వీటిలో లైవ్ క్లాసెస్ డిసెంబర్ నుంచి మీకు ఆ రెగ్యులర్ గా జీకే జిఎస్ మీద ఎక్స్ప్లెనేషన్ క్లాసెస్ అనేది నేను అందుబాటులో మీకు ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోవాలి, live previous year questions sessions explain చేయడం జరుగుతుంది. Do not ever miss the course. నేను చెప్తున్నాను కదా, మీకు మార్కులు రావాలా, కట్ ఆఫ్ లెవెల్ టెన్షన్ అనేది లేకుండా మంచి మార్క్స్ రావాలి, ఆ hundred hundred above marks minimum రావాలి అనుకుంటే ఈ కోర్సు చాలా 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 ఉపయోగకరమైందండి, రైట్? సో ఆ ఎస్ఎస్సి జీడీలో ఎలా వస్తుంది క్వశ్చన్స్ అనే అంశం అంశం ఎక్స్ప్లెయిన్ చేసి వివరించగలుగుతున్నానంటే మీకు నేను అక్కడ లైవ్ క్లాసెస్ కావచ్చు, నేను కలెక్ట్ చేసే పీడిఎఫ్ ఫార్మాట్స్ కావచ్చు, ఇవన్నీ ఎలాంటి క్వాలిటీ ఉంటుందో మీరే గమనించాల్సిన విషయం అన్నమాట, రైట్? సో ఒకసారి కోర్సు విజిట్ చేయండి, తీసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క మార్క్స్ అనేది ఇప్పుడు మీరు కోర్సు తీసుకున్న తర్వాత కోర్సు తీసుకోక ముందు క్యాలిక్యులేట్ చేసుకుంటే ten to twenty marks extra రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలా. I hope మీరు అందరూ అర్థం చేసుకుంటారు ఈ విషయాన్ని. ఇది మనకు జీకేజిఎస్ లో వచ్చిన సాధారణంగా ఎస్ఎస్జిడిలో వచ్చే అంశాలు. ఓకేనా guys? Wish you all the best. Video నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.